ఐదు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఏంటి, ఈ ఐదు సంవత్సరాలు ఈ వైసీపీ నాయకత్వం ఏంటి అనేది మీరు ప్రతి ఒక్కళ్ళు ఆలోచించాలి. ఇంకా ప్రజలు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, తెలుగుదేశం కార్యకర్తలు, మనం చాలా ఎదుర్కొన్నాం ఈ ఐదు సంవత్సరాలు. ప్రతి ఒక్కళ్ళు నోరెత్తకుండా భయపెట్టించి కేసుల మీద కేసులు, ఆఖరికి స్త్రీ అనేది కూడా ఆలోచించకుండా స్త్రీల్ని కూడా పోలీస్ స్టేషన్ కి తిప్పారు. తిప్పి వాళ్ళ మీద కూడా కేసులు, అటెంప్ట్ ఆఫ్ మర్డర్ కేసు స్త్రీల మీద కూడా పెట్టారు. ఇంకేమన్నాలి ఈ ప్రభుత్వం గురించి? అది మీరందరూ ఆలోచించాలి. మన నోరు మూసే ప్రభుత్వం ఇంకా ఉండకూడదు. మనం స్వేచ్ఛగా, సంతోషంగా, స్వాతంత్రంతో బతకాలి. అదే మీరందరూ కోరుకోవాలి. అట్లాంటి ప్రభుత్వమే మీరందరూ తీసుకురావాలి. ఆ ప్రభుత్వం అంటే ఏ ప్రభుత్వం మీరు చెప్పాలి? తెలుగుదేశం ప్రభుత్వం. అది ప్రజల ప్రభుత్వం. మీకు స్వేచ్ఛ, మీ అభివృద్ధి, మీ సంతోషం, మన రాష్ట్ర అభివృద్ధి కోసం మన తెలుగుదేశం ప్రభుత్వం రావాలి. అది రావాలంటే మే పదమూడున మీ ఓటుతో మన ప్రభుత్వాన్ని మీరు తీసుకురావాలని నేను కోరుతున్నాను. మీరు ఎవ్వరికి భయపడకూడదు. మనం ప్రజలు కాని కార్యకర్తలు కాని ఎవ్వరికి భయపడకూడదు. వాళ్ళు ఏమి చెప్పినా కూడా మీరు వినకూడదు, మీరు చెయ్యకూడదు. మీరు ఆలోచన అంతా మీ కుటుంబం కోసం, మీ కుటుంబ సంతోషం గురించి మీరు ఆలోచించి ఓటేయమని కోరుతున్నాను. ధైర్యం చేసి మీరందరూ మే పదమూడున యుద్ధాన్ని ఎదుర్కోవాలి. ధైర్యంతో మన సైనికుడు చంద్రబాబు నాయుడు గారితో చెయ్యి కలిపి ఆయన్ని ముందుకు తీసుకెళ్ళాలి, మన పార్టీని ముందుకు తీసుకెళ్ళాలి, మన సైకిల్ గుర్తుకే మన ఓటేయాలి. ఆ ఓటుకి మీరు సయ్యా సయ్యా సయ్యా. జై తెలుగుదేశం.
చాలా బాగుందమ్మా,
అంటే పథకాల గురించి కానీ అది
సంతోషంగా ఉన్నారు అందరూ. పథకాలు అన్నీ చేరుతున్నాయి, సంతోషంగా ఉన్నారు. స్కూళ్ళు బాగున్నాయి, పెన్షన్లు బాగున్నాయి, ఆరోగ్యం బాగా చూసుకుంటున్నారు, బాగుంది, సంతోషంగా ఉన్నారు.
ప్రజల్లో jagan సార్ పైన అభిమానం ఎట్లుంది మేడం?
చాలా బాగుంది అమ్మా. jagan సారేలేమ్మా, jagan సారేలేమ్మా అని చెప్తాను.
ఎన్ని సీట్లు రావచ్చు మేడం?
వన్ సెవెంటీ ఫైవ్
ఏం చేయలేరు. వైఎస్ కుటుంబాన్ని దొంగలంతా ఏం చేయలేరు. One seventy five one seventy five.
వారు వన్ సైడే.
ఫ్యాన్ గుర్తుకు ఓటేయాలమ్మా, ఫ్యాన్ గుర్తుకు ఓటేయాలమ్మా. ఏమ్మా చదువుకుంటున్నావా? బాగా చదువు. ట్విన్సా? బాబు ఏం చేస్తున్నాడు? ఇద్దరు సీఏ మంచి కోర్సు చదివినా అంటే బాగా పైకి వస్తారు, బాగా చదువుకుంటున్నారు.